ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఈరోజు మంగళవారం విజ్ఞాపన ప్రార్థనలు చేయుటకు మనకు అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ నవంబర్ 4వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము 58వ అధ్యాయం 11వ వచనం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవాది దేవుడైన యేసుక్రీస్తు అనునిత్యము మనల్ని నడిపించకపోతే కరువు కాలమున ఆహారము లేక అలమటించే పరిస్థితులు వచ్చి ఉండేవి. కానీ ఆయన అలా చేయక మనల్ని దుర్భర పరిస్థితుల్లోనికి నెట్టివేయకుండా క్షేమకరమైన అంటే కరువు కాలమున కూడా మన పొలంలో పండించి ధాన్యపు కొట్లను నింపి ఆవరణములను పచ్చిక బయలుగా చేసి భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు మొక్కల వలె ఉండి పుష్కలంగా ఆహారం భుజింపనిత్తువని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. విజ్ఞాపన ప్రార్థన. ఈ మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలను నీ సముఖమున నీ బిడ్డల తరపున ప్రార్థన చేయడానికి మాకిచ్చిన ఈ సదావకాశం నిమిత్తం వందనములు చెల్లిస్తున్నాము. నీ సన్నిధిలో వేడుకునే శక్తిని మా ఎల్లరికూ అనుగ్రహించినావు. నీవు ఆలకించి వర్ధిల్ల చేస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. గల్ఫ దేశాల్లో, ఇతర దేశాల్లో ఒంటరిగా ఉండి వేదన పడుతున్న ప్రతి బిడ్డకు స్వాంతన చేకూర్చుము. వారి సంపదలను హెచ్చింప చేయుము. ఇండియాలో ఉన్న వారి కుటుంబములన్నిటినీ ఆశీర్వదించుము. వారందరిపై నీ కరుణా కటాక్షములను కుమ్మరించుము. ఆరోగ్యం, ఆయుష్, క్షేమం ఇచ్చి వర్ధిల్ల చేయుము. ఇప్పుడు మేము ఏ ఏ అంశాలు అయితే నీ పాదముల చెంత పెట్టుచున్నామో అవన్నీ ఈరోజు అరవదంతులుగా నూరంతులుగా సఫలపరిచి ఫలింపచేసే సాక్షులుగా నిలిపి ఆనందపరిచి అభిషేకించుము. మౌనిక గారి ప్రార్థన రిక్వెస్ట్ కొరకు మొరపెట్టుచున్నాము తండ్రి. వారి సహోదరి 3 ఏళ్ల కుమార్తె నవీన్ సత్యకు బ్లడ్ క్యాన్సర్ అని దురాత్మ శక్తి వేధిస్తుండగా ప్రభువ నీ రక్తంతో ఆ బిడ్డను నిలువెల్లా కడిగివేయుము. ఆ రోగము నుండి విడుదల దయచేసి స్వస్థపరిచి వారిని సాక్షులుగా నిలుపుము. వారికి నీ ధైర్యం అనుగ్రహించి నా బిడ్డకు దేవుడు బంగారు భవిష్యత్తు ఇస్తాడని విశ్వాసమును దయచేయుము. ఆ బిడ్డను నీ కౌగిట్లో బంధించి కాపుదల ఇచ్చి సంరక్షించుము. చిన్నారి గారి విజ్ఞాపన కొరకు ప్రార్థిస్తున్నాము. వారి కుమారుడు బాలు కోర్టు చుట్టూ తిరుగుచు కేసులతో కలత చెందుచుండగా న్యాయాధిపతులను నియమించిన ప్రభువ వారి పక్షమున విజయము దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము. వారి కుటుంబములను నిండుగా ఆశీర్వదింపచేయుము.
రాజమండ్రికి చెందిన సహోదరి అనితను సంపూర్ణంగా ఆరోగ్యము దయచేయము, ఉద్యోగంలో తోడయుండుము, గర్భఫలమును అనుగ్రహించుము. కిలారి గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాము. వారి కుటుంబం అంతటినీ సంపూర్ణంగా ఆశీర్వదించుము, నీ విశ్వాసంలో ఎదుగుదల దయచేయుము. మాల సుజాత గారి కుమార్తె సుచిత్రకి మంచి ఉద్యోగం దయచేసి గొప్ప మేలులతో నింపుము, వారి కుటుంబాన్ని ఆశీర్వదించుము. చౌత జగదీష్ గారి కుటుంబం దీవించుము. సాతునూరి రవి గారి కొరకు వారి అంశముల కొరకు ప్రార్థిస్తున్నాము. వారికున్న అప్పులను నీ ఎదుట మొర్రపెట్టి ఉండగా నీవే వాటిని సంపూర్ణంగా తీసివేసి అప్పిచ్చి వారిగా చేదునున్న నీ వాక్య వాగ్దానం నెరవేర్చుము. ప్రతి చిన్న బిడ్డలు చదువు విషయంలో ప్రార్థించమని విజ్ఞాపన ప్రార్థన చేసి ఉండగా నీ ప్రియ చిన్న బిడ్డలందరికీ ఆరోగ్యం ఇచ్చి స్వస్థతలు జ్ఞానముతో నింపి నడిపించి ఆశీర్వదించుము. ఏలిశెట్టి ప్రభాకర్ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాము. వారి కుమారుడికి మంచి ఆరోగ్యం ఇమ్మని వేడుకుంటున్నాము. మా పరిచర్యలో నీ ఆత్మ కుమ్మరింపు కొరకు వారు ప్రార్థించుచుండగా వారి ప్రార్థన ఆలకించి ఈ పరిచర్యని రెండవ రాకడ వరకు కొనసాగించుము. కోటేశ్వరి చిన్ని గారి నిమిత్తం విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము. వారి దీర్ఘ అంశములన్నీ కూడా త్వరితన నీవే నెరవేర్చి వారికి స్వాంతన చేకూర్చుము. వారి పాప నాగభవానికి ఉద్యోగం దయచేసి గొప్ప సాక్షులుగా నిలుపుము. ప్రతిపాటి బ్రహ్మంగారి నిమిత్తం ప్రార్థించుచున్నాము. వారి బిడ్డలను విద్యలో ఉన్నతమైన స్థితికి నడిపించి మంచి ఉద్యోగంను దయచేసి నీవే వారి కుటుంబమునకు ఉన్నత స్థితిని దయచేయము. వారి వ్యాపారంలో అభివృద్ధి చేయుము. అప్పులను తీర్చి నీ నామమున అప్పిచ్చివాడిగా చేయుము. షేక్ రజియా గారి నిమిత్తం ప్రార్థించుచున్నాము. సహోదరి అన్ని అంశముల కొరకు నీ మీదే ఆధారపడి ఉండగా వారి విశ్వాసమును నీవే చూచి వారి ప్రార్థన అంశములను నెరవేర్చుము. కబీర్ ఫ్యామిలీ రక్షణ కోసం అప్పులు, కోర్టు వాయిద్యములు విడుదల, నూతన వ్యాపారములకు మార్గము తెరుచుట, వారి కుటుంబంలో ఉద్యోగములు వీటన్నిటినీ నీ సమర్పించి ఉండగా వారికి కావలసిన సంపూర్ణంగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం. యాసారపు రాధాసత్యం గారి బిడ్డల కొరకు, వారి కుటుంబం కొరకు, వారి అభివృద్ధి కొరకు ప్రార్థన చేయుచున్నాము. వారి సర్వ అంశముల కొరకు వేడుకుంటున్నాం. ఈ పరిచర్య చేయుచున్న నన్ను నీ రెక్కల చాటున మరుగుపరిచి నీ పరిచర్యలు సంపూర్ణంగా కొనసాగగల శక్తిని, ధైర్యమును ఇచ్చి ఎదుర్కొంటున్న సమస్యల నుండి విజయం దయచేసి సాక్షులుగా నిలుపుము. అన్నింటా విజయం దయచేయము. నా సహోదరుడు నానిబాబు నిమిత్తము తన భార్యను బిడ్డను దీవించి ఆశీర్వాదాలు కుమ్మరించుము. మా తల్లికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నాము. నీవిచ్చిన వాగ్దానములను ప్రతిరోజు వింటున్న నీ ప్రియ బిడ్డలు నీ నామమున శుభములు చెప్పుచున్నారు. కావున వారందరినీ నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. అరవ శరత్బాబు గారిని, కర్రి జ్యోతి గారిని, గూదే వినోద్ గారిని, అర్కెటి వీణాకుమారి గారిని, దారా మనోహర్ గారిని, ఎస్ రామకృష్ణ గారిని, మర్లపాటి హైమావతి గారిని, రాఘవేంద్ర మందు గారిని, లల్లి సుజాత గారిని, నాగేంద్ర కుమార్ గారిని, దీపలపూడి గిరి గారిని, చిలక రామకృష్ణ గారిని, రాజకుమార్ గారిని, అనిల్ కుమార్ గారిని, బుడితి లీలావతి గారిని, ఆదిమాలపు ఝాన్సీ గారిని, జీకే జ్యోతి గారిని, శేషు గారిని, ముల్లంగి ప్రవీణ గారిని, సిహెచ్ దేవి గారిని, కందుల లక్ష్మి గారిని, వసంత చిన్నబాబు గారిని, రాజేష్ గారిని, మంతెన ధనలక్ష్మి గారిని, అశోక్ బాబు గారిని, వారిని వారి కుటుంబములను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ఆయన నిత్యము నడిపించు, క్షమకాలమున తృప్తిపరిచి, ఎముకలను బలపరిచి, నీరు కట్టిన తోటవలే ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలె వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ. మంగళ స్తోత్రార్పణలు.